దేవునికి స్తోత్రం. ఏదైనా ఆత్మస్వరూపుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనలు ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. దేవాదేవుడు తన ఆత్మచేత మనల్ని నడిపించగల గొప్ప దేవుడు. ఆత్మస్వరూపుడేక దేవుని కృప మన మీద నిలిచి ఉండునుగాక. మన జీవితాల్లో ఎన్నోసార్లు ఎటు తోచని పరిస్థితుల్లో ఎదుర్కొంటున్నాం. ముఖ్యమైన తీర్మానాలు చేయవలసిన సమయాల్లో ఏమి చేయాలి తబ్బింపు చెందుతున్నాం. మన తీర్మానాలు మన భవిష్యత్తులు సంబంధించినవి గనుక మనము ఆత్మచేత నడిపించబడిన వారమై ఉందుముగాక. దేవాదేవునికే మహిమ కలుగునుగాక. ఆత్మస్వరూపే దేవుడు ఎల్లప్పుడూ మనలను తన చిత్తానుసారంగా నడిపించగల గొప్ప దేవుడు. విజయ మార్గం, పరిశుద్ధ మార్గం నడిపించున్నాడు పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన ఆశ్చర్యకరమైన సమాధానం ఇవ్వగల గొప్ప దేవుడు మన యేసయ్య. ఆత్మ ద్వారా నడిపించుట వలన వచ్చే గొప్ప ఆశీర్వాదాలు మనం చూస్తే వాటి సర్వసత్యంలోనికి నడిపించబడుట యోహాను సువార్త పదహారు అధ్యాయం పదమూడు వచనంలో మనం చూస్తున్నాం. సర్వసత్యంలోనికి నడిపించే గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ తానే మనకు బోధకుడైనుట గొప్ప ధన్యత కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మచేత మనం నడిపించబడగలుగుతున్నాం. అది దేవుని కృపయే. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఆత్మచేత నడిపించబడ్డ వారికి లభించే ఆశీర్వాదం తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి కూడా లేదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. ఆత్మ ద్వారా నడిపించబడుట వారు తీరు వారు తీర్పులోనికి రారని నేను దేవుని పేరిట తెలియజేస్తున్నాను. వారు పరమ కనాను వైపే నడిపించబడుచున్నారు. ఆనాటి అపోస్తులు సేవావిధానం మనం చూస్తే వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మ స్వరమును విని దాని ప్రకారం చేశారు. ఈరోజు మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. మన పరిశుద్ధాత్మ స్వరాన్ని విని దాని ప్రకారం మనం ముందుకెళ్దాం. ఉపవాస ప్రార్థన ద్వారా మన జీవితాలు ధన్యములు కాగలను. ఉపవాస ప్రార్థన ద్వారా మన జీవితాలు తేజోమయం కాగలను. ఉపవాస ప్రార్థన ద్వారా మన కుటుంబ సమాధానం కలుగును. కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రతిఫలాలు పొందుతాం. దేవుని ఆత్మచేత మనం నింపబడదాం. పరలోక రాజు యొక్క మేలుతో మనం తృప్తిపరచబడదాం. నీవే నా దేవుడు, నీ చిత్తానుసారం ప్రవర్తించి నాకు నేర్పండి ప్రభా, దయగల నీ ఆత్మ నన్ను నడిపించునుగా కానీ భక్తుడు నూట నలభై మూడో కీర్తన పదవచనంలో తెలియజేస్తున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడదురో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలైన దేవుడి వాక్యం తెలియజేస్తుంది. కనుక ఈరోజే మనం పరిశుద్ధాత్మ చేత నడిపించబడదాం. దేవుని ఆత్మచేత మనం ముందుకెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు నాకు తోడేయండి. మన జీవితంలో జయ విజయం దయచేసి ఆయన కృపలో బలపరిచి వాగ్దాన నెరవేర్పు మన పట్ల జరిగించి ఈ నెలంతయు దేవాదేవుడి సంవత్సరం అంతయు అధికారంతో నింపి ఏదైనా ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ మేలుతో మనం తృప్తిపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి నీ ఘనమైన పాదాలు కొందనాలు స్తోత్రాలు స్వామి. నాయనా, నువ్వు ఘనుడు, మహాఘనుడు, పరిశుద్ధుడా. పరిశుద్ధాత్మ గొప్ప నీ అభిషేకంతో మమ్మల్ని నింపండి. నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి. ఉన్నతమైన మీ కార్యం మా పట్ల జరిగించండి. దేవా, నీకు స్తోత్రాలు. ఉపవాసం ఉంచి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కుమారుడు యేసు నామములో పరిశుద్ధాత్మ స్వరం మేము వినగలదు గనక ప్రభా నీకు స్తోత్రం. నీ ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేసి ఆత్మఫలాలతో ప్రతిఫలాలతో మమ్మల్ని నింపి మాకందరికీ జయ విజయం దయచేయమని నా ప్రభును జాతరక్షుడు యేసుక్రీస్తు పరిశునామం ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you.